బిడ్డలారా, దేవదూతలు దేవుణ్ణి ఎలాగ ఆరాధిస్తున్నారు అనేది చూస్తే యెషయా భక్తుడు కలిగిన దర్శనాన్ని యెషయా 6వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఆ గొప్ప దర్శనములో సెరాపులు ఆరేసి రెక్కలు కలిగిన వారై రెండు రెక్కలతో తమ ముఖమును కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు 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 అంటూ మానక రేయింబవలు గొప్ప శబ్దముతో గాన ప్రతిగానములు చేస్తూ ఉంటే వారి ఆరాధనా శబ్దములకు దేవాలయపు గడప కమ్ముల పునాదులే అదిరిపోతా ఉండినాయి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రాయబడిన మాటల్లో నాలుగు మాటలు మీ దృష్టికి తీసుకొస్తాం. ఒకటి, వారు తమను మరుగు చేసుకుని ఆరాధిస్తున్నారు. అనండి అనండి మంచిగా. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, కాళ్ళు కప్పుకొని వాళ్ళు ఎగురుతా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నట్టు. ఆరాధికుడికి ఉండాల్సిన మొదటి లక్షణం నేను మరుగవ్వాలి, ప్రభు ప్రత్యక్షం అవ్వాలని. అవసరమైతే దేవుణ్ణైనా మరుగు చేయాలి, కానీ నేనే ప్రత్యక్షం అవ్వాలనే తాపత్రయం ఆరాధికుడి హృదయం కాదు.